అన్నం తినేసారా అమ్మ మధ్యాహ్నం?
తిని ఎక్కుతాడు.
ఎన్ని రోజులైంది ఇది స్టార్ట్ అయ్యి?
ఇది నెల అయింటుంది.
నెల అయిందా? ఎంత కూలీ ఇప్పుడు?
300.
300? అదే చాలామంది అంటున్నారు 300 కూలీ క్రాసింగ్ పనులకు అని. మా ఊర్లో ఉంటే మేము కూడా పోయేటోళ్ళమే.
ఏడమ్మ కేజీ కేజీ నూనె 130 రూపాయలు నూనె.
మేము ఇక్కడ ఓయమ్మా. ఎన్ని రోజులు ఉంటుంది ఈ పని?
ఉంటుంది ఇంకా ఇది అయిపోయేంత వరకు.
ఆహా. ఎండలు చాలా ఉన్నాయమ్మా.
ఎండ సంపుతుండాయి.
కాస్త నీళ్ళు ఎక్కువ తాగుతాండండి. ఈ పూలు తెంపుకొచ్చుకుంటారు కదా?
మగపూలు చెట్ల.
ఆ చెట్లకు ఉంటాయా? ఆహా. ఒక్క పువ్వు ఎన్ని పూలకు వాడుతున్నారు అది?
నాలుగు చెట్లకు నాలుగు.
4 పూలకు వాడుతున్నారు. ఆహా. మా ఊర్లో ఉండి ఉంటే నేను కూడా క్రాసింగ్ పనికి వెళ్ళేదాన్ని. ఆమె సంబంధం లేకుండా కేజీ 130 రూపాయలు అమ్మ నూనె అని అంటుంది. నాకు అర్థం కాల ఎందుకో. ఈ పూలు అనేటివి తెంపుకొని వస్తారండి. తెంపుకొని వచ్చి ఇక్కడున్న ఈ చెట్లకున్న పూలకు రుద్దుతారనమాట.
నుసుం నుంచి వచ్చినారా ఇక్కడికి?
సుంకు అనేది ఉంటుంది. ఆ సుంకు అనేది ఆ పూలకు రుద్దితే అవి కాయలుగా మారి అందులోంచి పత్తి అనేది వస్తుంది.
లేదు, కంపెనీ కాదు. ఆటోకి వస్తారేమో కదా.
వీళ్ళంతా నుసుం నుండి వచ్చారండి, కందుకూరు దగ్గర ఉన్న పొలాలకు.
ఎంతవరకు ఉంటుంది పని?
ఆటోలో కూలి వచ్చేసి 300 అంట. చూడండి, చాలా గ్రేట్ అండి.
2 అవుతుందా?
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పనులు చేస్తున్నారు.
దో బస్తీ.
రుద్దిన తర్వాత ఆ విధంగా వస్తాయన్నమాట కాయలు. ఓకేనండి.